నమస్తే, SR seven TV news కి స్వాగతం. ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఆధ్వర్యంలో పానగల్ మండలంలో శనివారం హెల్త్ క్యాంప్. పానగల్ మండలంలో హెల్త్ క్యాంప్ నిర్వహిస్తున్నట్లు డాక్టర్ చంద్రశేఖర్, మండల వైద్యాధికారి తెలియజేశారు. స్వస్థ నారీ శక్తి పరివార అభియాన్లో భాగంగా శనివారం చర్మ వ్యాధుల నిపుణుల ప్రాథమిక ఆరోగ్య కేంద్రం పానగల్ నందు ఉచితంగా వైద్య శిబిరాన్ని నిర్వహించడం జరుగుతున్నదని, మండల ప్రజలు ఎవరైనా చర్మ సంబంధిత వ్యాధులపై ఇబ్బంది ఉన్నవారు శిబిరం సందర్శించి వైద్య పరీక్షలు చేయించుకోవాల్సిందిగా కోరారు. Reporting by S R seven T V News, Panagal mandal reporter K P Reddy.
నా పేరు డాక్టర్ చంద్రశేఖర్. నేను పానగల్ మండల వైద్యాధికారిగా పనిచేస్తున్నా. అయితే ముఖ్యంగా స్వస్థ నారి సశక్త్ పరివార్ అభియాన్ అనే కార్యక్రమంలో భాగంగా రేపు, అనగా మనకు ఇరవై తారీఖు సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు నాడు ప్రాథమిక ఆరోగ్య కేంద్రం పానగల్ నందు మనకు చర్మ సంబంధ వ్యాధి నిపుణులు, అంటే డెర్మటాలజిస్ట్ క్యాంపు నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ఈ క్యాంపుని అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాము.